Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో meesho నుండి ఆర్డర్ చేసినటువంటి 2 డిఫరెంట్ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ని అయితే చూపించబోతున్నానండి. బ్యూటిఫుల్ అని నేను అనడం కాదు, కానీ చూస్తే మీరు అంటారు అంత బాగున్నాయండి రెండు కూడా. ఇంతకీ అవి బాగున్నాయా లేదా చూసే ముందు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఎలా ఉన్నాయి ఏంటనేది చూపించేస్తాను రండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ నెక్ సెట్ అండి. మంచిగా కాసుల పేరు డిజైనింగ్తో హైలైట్ చేశారు. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి క్లియర్గా. చాలా అంటే చాలా బాగుందండి. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇచ్చారు. మంచిగా కాసులు డిజైన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. చోకర్ లాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. చోకర్ కమ్ నెక్లెస్ లాగా అయితే యూస్ చేయొచ్చు. రెడ్ ఇంకా గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా ఉంటాయి నెక్ డిజైన్ దగ్గర మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ earrings వచ్చేసి బుట్టలు డిజైన్ అయితే ఇచ్చారండి. పైన కాసు వచ్చి విత్ అమ్మవారు డిజైనింగ్ అయితే ఉంటుంది. కంప్లీట్గా గోల్డ్ ఫినిషింగ్లో అయితే ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 208 రూపీస్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ వైజ్. మంచిగా అమ్మవారు డిజైన్ ఉండడం వల్ల ఏంటంటే మంచిగా ట్రెడిషనల్ లుక్లో అయితే బాగా కనిపిస్తుంది. ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, అంత నీట్గా అయితే ఉంటుంది. మంచి లుక్ అయితే ఉంటుంది, డీసెంట్గా. చాలా అంటే చాలా బాగుంది. కాసులు డిజైన్ ఉండడం వల్ల ఏంటంటే మనకు కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇదైతే నెక్స్ట్ నెక్ సెట్ అండి. నెక్ సెట్ అని కాదు కానీ కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు ఇది చాలా బాగుంటుందండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సింపుల్గా ఏమంటారు క్లాసీగా ఇష్టపడే వాళ్ళు ఈ నెక్ సెట్ని ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది సింపుల్గా. ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా అవుతుంది ఇలాంటి నెక్ సెట్స్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి క్లియర్గా చూడండి. మంచిగా ఏమంటారు సింపుల్గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. మంచిగా పచ్చలు కెంపులు స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కమలం పువ్వు అంటారు కదా, ఆ టైప్లో డిజైన్ అయితే ఉంటుంది. అండ్ టూ సైడ్ కూడా ఒక టూ టూ ఏమంటారు లీఫ్ డిజైన్ టైప్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీస్ పైనకైనా ఇలాంటి వాటికి ఇలాంటిది మంచిగా పేరప్ చేసామనుకో చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 197 రూపీస్ ఉందండి. ఇంతకీ ఈ నెక్ సెట్స్ మీకు ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చినట్టయితే వీడియో లైక్ చేసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని.